రాజానగరం నియోజకవర్గం కోరుకోం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి తీర్థ మహోత్సవం అలాగే మార్చి పదిలో జరగబోయే రథ మహోత్సవానికి సంబంధించి స్వామివారి రథ మరమ్మతుల కోసం రథదాసాల నుంచి బయట తీసి పెద్దరాజు చిన్నరాజు ఆదరణలో పూజలు నిర్వహించారు అనంతరం రథసాల నుంచి రథాన్ని వడ్డీల సంఘం అలాగే గ్రామస్తులు ఎన్డీఏ కుటుంబ నాయకులు రథాన్ని మరమ్మతుల కోసం బయట తీశారు ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ మార్చి పదిన జరగబోయే లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవానికి అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నామని ఈ కార్యక్రమంలో లక్ష్మీ సరోజ వీర గణేష్ బదిరెడ్డి ద్వారా కటకం చలం తాటికొండ బుజ్జి కొచ్చర్ల బావి భక్తులు గ్రామస్తులు పాల్గొన్నారు స్వామివారి లక్ష్మీ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు తొమ్మిదో తారీఖు ఆదివారం నాడు అంకురార్పణ పదిని రథోత్సవం అలాగే శుక్రవారం నాడు స్వామివారికి శక్రస్థానం సుమారు ఈ జరగబోయే కార్యక్రమాలు అంగరంగ వైభవంగా అన్నవరం దేవస్థానం దత్త దత్తమైన కోడ లక్ష్మణి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు తొమ్మిది మొదలవుతున్నాయి తొమ్మిదో తారీఖు శనివారం ఆదివారం నుండి శుక్రవారం లాస్ట్ అవుతుందండి అలాగే శనివారం నాడు స్వామివారి యొక్క కార్యక్రమాలు కూడా ఉంటాయి సుమారు ఏడు రోజులు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి ఏడు రోజులు కూడా స్వామివారి కార్యక్రమాలు కైంకర్యాలు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి అందువల్ల భక్తులు ప్రతి ఒక్కరు వచ్చే కార్యక్రమాలు భాగస్వాములు వారికి దివ్య మాంగక్య స్వరూపాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపర కూర్చున్నాం జయశ్రీమనారాయణ వీరం మహావిష్ణు జ్వలంతం భద్రం మృత్యు మృత్యు నమామహం చాలా ప్రసిద్ధి అయిన మన ఊరు మనగుడి అయిన మన ఊరు మనగుడి అయినటువంటి లక్ష్మీస్వామి ఆలయంలో పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ ఉత్సవం విశేషంగా జరుగుతుంది దానికి పునాదిగా ఇవాళ మనకి రథాన్ని బయటపెట్టడం అన్నవరం దేవస్థానం దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు దత్తగుడి గుడి ఇది విశేషంగా జరుగుతుంది అన్నవర దేవస్థానం వారికి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గుడిలో మనందరూ కూడా వార్యం కాదు మనందరికీ ఆర్యంలో ఈ జనసేన ఉంది ఈ జనసేన అందరూ రావాలి మనకి ఉండి ఆర్దంలో జరిపించాలి అని చెప్పి కోరుతూ ఏడు రోజు ఉత్సవం చెప్పారు దాంట్లో మొదటి రోజు మనకి పదో తారీఖి ఇది మనకి రథోత్సవం ఏకాదశి భీష్పా ఏకాదశి నాడు అంటే ఏ ఏకాదశి చాలా విశేషంగా పాల్గొన శుద్ధ ఏకాదశి ఆ రోజు రథోత్సవం మళ్ళీ రాత్రి ఇక్కడ బిహమానికి కళ్యాణోత్సవం విశేషంగా జరుగుతుంది కళ్యాణ ఉత్సవం అయిన తర్వాత రోజు కూడా వాహనాలు ఊరింపు అంతేకాకుండా బ్రహ్మోత్సవంలో విశేషంగా జరుగుతుంది అది కాక ఆరో రోజు అంటే ఐదు రోజు అయిన తర్వాత చక్రస్నానం అయిన తర్వాత ఏంటంటే ఆరో రోజు మనకి ఇక్కడ సి పుష్పయాగం అంటారు ఆ సి పుష్పయాగం విశేషంగా జరుగుతుంది మనం మన గుడిలో ఉన్నట్టు జరుగుతున్న అన్ని కార్యక్రమాల్లో మనందరూ పాల్గొని ఆ శ్రీ లక్ష్మీ స్వామికి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని చెప్పి ఆశిస్తున్నాను ప్రార్థిస్తున్నా ఈ ఉత్సవం దిగ్విజయంగా జరగాలని చెప్పి తిరుమాణిక అనుగ్రహం అని మనం ప్రార్థించుకుంటాం జై నరసింహ జై నరసింహ జై నరసింహ మొన్న అధ్యయనోత్సవాలు అంగరవై అంగరంగ వైభవంగా అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఉన్న దత్త దేవాలయం మా కోరుకుండ లక్ష్మీనర వారికి మొన్న అధ్యయనోత్సవాలు చాలా చక్కగా చేయించుకున్నారు రేపు మార్చి పదో తారీఖుని నుంచి కళ్యాణ మహోత్సవాలు బ్రహ్మోత్సవాలు జరగటం వల్ల అన్నవరం వాళ్ళు మన గుడికి అప్పుడే ఒక ఇరవై రోజుల నుంచి కూడా స్వామివారికి రంగులు అలాగే అన్ని కార్యక్రమాల్లో భాగంగా ఈ వేళ రథాన్ని కూడా బయటికి తీశారు దాన్ని పురస్కరించుకుని దానికి ఏమైనా మరమ్మతులు ఉంటే దాన్ని కూడా చేయించి దాన్ని కూడా సరిచేస్తున్నారు చాలా అంగరంగ వైభవంలో మా కూటమి ఆధ్వర్యంలో అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో స్వామివారు బాగా చేయించుకోవాలని భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాలని కళ్యాణోత్సవంలో బాగా దర్శనం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం జయ నారా మరి తాజా వార్తా విశేషాల కోసం ఎంఈ సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి